నమస్తే, GVR talks లోకం తీరు. ఏమంటా అన్నాడో ప- మోడీ గారు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, ఈ పవన్ కాదు తుఫాను అని చెప్పేసి. అది మళ్ళీ ఇంకొకసారి మహారాష్ట్ర ఎన్నికలలో తేటతెల్లమైంది. పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేసిన, రోడ్ షోలు చేసిన అన్ని చోట్ల ఎన్డీఏ కూటమి మెజార్టీ సాధించడం అనేది ఇది మరొకసారి తేటతెల్లం చేసింది. ఇప్పుడు బీజేపీ అన్ని ప్రాంతాల్లో, మిగతా ప్రాంతాల్లో కూడా భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారిని ఒక స్టార్ క్యాంపెయినర్గా తిప్పాలని చెప్పేసి చాలా బలంగా వాళ్ళు ఆ, పావులు గదుపుతున్నట్టు తెలియవస్తుంది. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడైతే విదర్భ, మరట్వాడ, డెగ్లూర్, నాందేడ్, పూణే, లాతూర్ ఇట్లాంటి కొన్ని ప్రాంతాలలో రోడ్ షోలు, మీటింగులు పెట్టడం జరిగింది. అతను మాట్లాడిన ప్రసంగాలు కానీ, అతను ఇచ్చిన స్పీచ్లు కానీ అక్కడ ప్రజలను చాలా ఉత్తేజపరిచినాయి. ప్రజలు కూడా తండోపతండాలుగా రావడము ఆ కూటమిలో ఒక నూతన ఉత్తేజాన్ని కలిగించింది. అప్పుడే అనుకున్నారు అందరూ, ఇ- ఇది ఈ మార్పు అనేది తేటతెల్లమైంది, ఇది ఎన్డీఏ కూటమికి చాలా అనుకూల ఫలితాలు ఇస్తాయి అని చెప్పేసి అనుకున్నారు. వాళ్ళు అనుకోవటం ఏదో కానీ అదే విధంగా ఇప్పుడు ఫలితాలు వచ్చినాయి. ఇది చాలా ఎన్డీఏ కూటమికి ఉత్సాహం.